నమస్కారం కర్నూలు జిల్లా వైసీపీ పార్టీ కార్యాలయం వెన్నుపోటు అనే బుక్కును జగన్ ఆవిష్కరించిన బుక్కును వైసీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆవిష్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలకు పక్కన పెట్టిన నాయకులు ప్రజలకు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేపడుతున్నారు మీరు చేసే కార్యక్రమాలన్నీ ప్రజలు గమనిస్తున్నారు అంటూ ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరియు ఆదోని మున్సిపల్ పర్సన్ లోకేశ్వరి ఈ కార్యక్రమంలో మాట్లాడడం జరిగింది జగన్మోహన్ రెడ్డి ఒక బుక్ రిలీజ్ కూడా అది దాంట్లో ఎన్ని ఎన్ని ఎంత హత్యా ప్రయత్నాలు చేశారు ఎంతమంది మీద ఎంతమంది మీద ఉన్నాయి ఆ ఎంత మంది మీద మీడియా వాళ్ళ మీద సోషల్ మీడియా వాళ్ళ కేసులు పెట్టారు మళ్ళీ ఎంత మంది మీద ఎవరైతే పెద్ద పెద్ద పాతికేయుల మీద పెట్టే కేసులు దాదాపుగా అరవై మూడు ఉన్నాయి పదకొండు పాతికేయుల మీద ఆ ప్రజా సంఘాల నాయకులపై దాడులు అరవై డెబ్బై మూడు మంది మీద కేసులు మళ్ళా ఏడు వందల అరవై ఆరు మీద మీద అత్యాచారాలు అత్య జరిగిన వాళ్ళు నూట తొంభై మంది ఈ రెండు వందల మూడు మంది మీద అత్యాచారాలు జరిగినాయి పిల్లోలతో సహా జరిగినాయి మహిళల మీద జరిగినాయి ఇంత దౌర్జన్యాలు ఈ రాష్ట్రంలో జరుగుతాలు గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను ఏదన్నా మీరు ఇచ్చిన ఈ ప్రభుత్వానికి మళ్ళీ మీరే దానికి న్యాయం చేయాలి ప్రజలే న్యాయం చేయాలి ప్రజలు న్యాయం చేస్తేనే ఏదైనా జరుగుతారు కానీ మనం ఎన్ని ప్రోగ్రాములు చేసినా ఎన్ని విషయాలు తెలియజేసినా అది ప్రజలే తెలుసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను ఏదన్నా మా బాధ్యత కాబట్టి మా పార్టీ తరఫున మేము ఏదేదైతే ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అవన్నీ చెప్పగలుగుతా ఉన్నాం అది గమనించుకోవాలి ప్రజలంతా కూడా ఎంతసేపు ఉన్న పాలన బాగా అందించి సూపర్ సిక్స్ ఇస్తే బాగుంటుందని ప్రజలు నమ్మినారు మళ్ళా రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ పోయింది పొదుపు సంఘాలు రుణమాఫీ పోయింది ఇలా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి శంఖ రైతులకి పరంగా రైతు భరోసా కల్పించినాడు కానీ ఈ పొదుపు సంఘాలు రుణమాఫీ రుణమాఫీ చేసినాడు అన్ని విధాలుగా చేసినాడు మన కార్యక్రమాలు అందించినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆయన పరిపాలనలోన ఏదైతే ఆమె చేసుకుంటూ వచ్చినాడు నైన్టీ నైన్ పర్సెంట్ నెరవేర్చినాడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి ఏదో సూపర్ సిక్స్ అంటే ఆశపడినారు ఏదో వస్తాలి అని చెప్పేసి అనుకోలేదు ప్రభుత్వం ఈ విధానాన్ని ఈ రోజు చూస్తా ఉన్నారు ప్రజలే గమనించి ప్రజలే స్టాప్ పెట్టాలని చెప్పేసి కోరుతాను నమస్కారం కనుక ముందుగా సాయి ప్రసాద్ అన్న రెడ్డి గారికి మధుసూదన్ సార్ గారికి ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు మరియు విలేకర్స్ కి మీడియా ఈరోజు జగన్ అన్న బుక్ ప్రవేశపెట్టారు జగన్ అన్న అంటే నమ్మకం జగన్ అంటే నమ్మకం అని బుక్ వచ్చింది ఇప్పుడుకే మనకు తెలిసిపోయింది ఆదోని ప్రజలు గాని ఆంధ్రప్రదేశ్ ప్రజలు గాని జగన్ అన్న ఏ విధంగా పరిపాలించేవాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక ఏ విధంగా పరిపాలన ఉంది అని ఇప్పటికే మనకు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మన ప్రజలకు తెలిసిపోయింది ఏ సిక్స్ సూపర్ సిక్స్ అని ప్రవేశపెట్టినాడు కానీ చంద్రబాబు నాయుడు అందులో ఇప్పుడు వన్ ఇయర్ ఒక్క సంవత్సరం అయిపోయినాక ఆయన తల్లికి వందనమని ఇచ్చినాడు దాంట్లో కొంతమందికి వచ్చింది కొంతమందికి రాలేదు ఇంకా మహిళలకైతే పొదుపు లక్ష్మిలో రుణమాఫీలు అసలుకే లేదు రైతు భరోసా లేదు ఇంకా మిగతా చాలా కూడా రాలేదు స్కూల్ స్కూల్ నీట్నెస్ కూడా తగ్గిపోయింది అప్పుడే మిగతా పెండింగ్ పడిన వర్క్స్ కూడా అలాగే ఉండిపోయినాయి జగనన్న జగనన్న పాలన వేరు మన చంద్రబాబు నాయుడు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు పాలన వేరు జగనన్న పాలన అంటే మనము చెప్పిన వెంటనే స్కూల్ స్టార్ట్ అయిన వెంటనే అమ్మఒడి పిల్లలకి రైతులు వర్షం వచ్చిన వెంటనే రైతు భరోసా మహిళలు పొదుపు అయిపోయిన వెంటనే మళ్ళా లోన్ ఇవ్వడము మన ఈ పిల్లల పైన అత్యాచారాలు చాలా ఎక్కువైనా అప్పుడైతే మనకు ఒక స్కీమ్ దిశ యాప్ అని ఉన్నింది ఇప్పుడు దిశ యాప్ లేదు దిశ యాప్ లో చాలా వరకు కంట్రోల్ అయింది ఇప్పుడు ఆ యాప్ కూడా లేదు చిన్న చిన్న పిల్లలపైన అత్యాచారం పెరిగిపోయింది మన హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారో నాకు తెలియదు నాకు తెలిసిన దానికన్నా జగనన్న పాలనే బాగుంది ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు పాలనలో కొంచెము ఫెయిల్ అయిందని నేను అనుకుంటున్నా నమస్కారం సిహెచ్ లోకేశ్వరి ఆర్దోని మున్సిపాలిటీ చైర్పర్సన్